నమస్కారం మిత్రులారా, మహాభారత మహాగాథలో మన రెండో ఎపిసోడ్కు స్వాగతం. గత ఎపిసోడ్లో మనం మహాభారతం పరిచయం తెలుసుకున్నాం. ఈరోజు మనం ఈ మహాకావ్యానికి పునాది వేసిన శాంతనుడు, గంగాదేవి కథను తెలుసుకుందాం. ఈ కథే భీష్ముని జన్మకు మరియు కురువంశ చరిత్రకు మొదటి మెట్టు. శాంతన మహారాజు ధర్మానికి ప్రతీక. హస్తినాపురానికి రాజుగా ఉన్నవాడు శాంతనుడు. ధర్మబద్ధుడు, న్యాయవంతుడు, ప్రజల హితాన్ని కోరుకునే రాజు. ఒకరోజు గంగానదీ తీరంలో సంచరిస్తూ ఉండగా అతని జీవితం మారిపోయే సంఘటన జరుగుతుంది. గంగానదీ తీరంలో శాంతనుడు అపూర్వ సౌందర్యంతో, దైవిక తేజస్సుతో ఉన్న ఒక స్త్రీని చూస్తాడు. ఆమె ఎవరో కాదు, స్వయంగా గంగాదేవి. ఆమెను చూసిన వెంటనే శాంతనుడి హృదయం ప్రేమతో నిండిపోయింది. అతను ఆమెను వివాహం చేయమని అడిగాడు. గంగాదేవి ఒక షరతు పెట్టింది. రాజా, నేను చేసే పనులపై నువ్వు ఎప్పుడూ ప్రశ్నించకూడదు. ఏ పని చేసినా, ఏ నిర్ణయం తీసుకున్నా నీవు అడ్డుకోకూడదు. అలా చేస్తేనే నేను నీ భార్యగా ఉంటాను. ప్రేమలో మునిగిపోయిన శాంతనుడు ఆ షరతును అంగీకరించాడు. 8 శిశువుల జన్మం మరియు విషాదం. కాలక్రమేణా గంగాదేవికి పిల్లలు పుట్టారు. కాని ప్రతిసారీ శిశువు పుట్టగానే గంగాదేవి ఆ శిశువును గంగానదిలో విసిరేస్తోంది. శాంతనుడు హృదయం బాధతో నిండిపోయినా తన మాటను నిలబెట్టుకోడానికి మౌనం పాటించాడు. 7 శిశువులు, 7 సార్లు అదే విషాదం. 8వ శిశువు పుట్టినప్పుడు శాంతనుడి హృదయం ఇక తట్టుకోలేకపోయింది. అతను గంగాదేవిని ఆపుతూ అడిగాడు, ఈ నిర్దోష శిశువులను నువ్వు ఎందుకిలా చేస్తోంది? ఆ క్షణమే గంగాదేవి ఆగిపోయింది. ఆమె శాంతనుడికి నిజం చెప్పింది. అష్టవసువుల శాపకథ. గంగాదేవి ఇలా చెప్పింది, రాజా, వీరు సాధారణ మానవులు కాదు. వీరు స్వర్గలోకానికి చెందిన అష్టవసువులు. వారు మహర్షి వశిష్ఠుని గోవుని దొంగలించిన కారణంగా భూమిపై జన్మించాల్సి వచ్చింది. కాని వారు గంగాజలంలో ప్రవేశించగానే తమ శాపం నుండి విముక్తి పొందుతున్నారు. అందుకే ఆమె 7 పిల్లలను గంగానదిలో విడిచింది. కాని 8వ వసువు భూమిపై ఎక్కువ కాలం ఉండాల్సి వచ్చింది. అతడే దేవవ్రతుడు, భవిష్యత్తులో భీష్ముడిగా ప్రసిద్ధి చెందబోయే మహావీరుడు. గంగాదేవి ఆ శిశువును తీసుకుని అతనికి దివ్యవిద్యలు, అస్త్రశస్త్ర విద్యలు నేర్పింది. తన మాటకు విరుద్ధంగా శాంతనుడు ప్రశ్నించడంతో గంగాదేవి శాంతనుణ్ణి విడిచి వెళ్ళిపోయింది. కాని వెళ్లే ముందు ఆమె దేవవ్రతుణ్ణి శాంతనుడికి అప్పగించింది. దేవవ్రతుడి రాజసిక విద్య మరియు వ్యక్తిత్వం.
కాలక్రమేణా దేవవ్రతుడు అద్భుతమైన విద్య, శౌర్యం, ధర్మబద్ధతతో ఎదిగాడు. అతను శస్త్రవిద్యలో నిపుణుడు, వేదవిద్యలో పండితుడు, ధర్మానికి కట్టుబడి ఉన్నవాడు. శాంతనుడు తన కుమారునిపై అపారమైన గర్వం కలిగి ఉండేవాడు. ఈ ఎపిసోడ్ సందేశం. ఈ కథ మనకు నేర్పేది మాటకు విలువ ఎంత ముఖ్యమో, ధర్మం కోసం ఎంత త్యాగం అవసరమో, విధి ముందు మనిషి ఎంత చిన్నవాడో, మరియు ఒక మహావీరుడి జీవితం ఎలా మొదలవుతుందో. మిత్రులారా, ఈరోజు మనం శాంతనుడు గంగాదేవి కథను, దేవవ్రతుడి జన్మను తెలుసుకున్నాం. తదుపరి ఎపిసోడ్లో దేవవ్రతుడు ఎలా భీష్ముడయ్యాడు, భీష్మ ప్రతిజ్ఞ కథ, సత్యవతి ప్రవేశం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు ధర్మం ఎప్పుడూ గెలుస్తుంది ఈ మాటతో ఈ ఎపిసోడ్ను ముగిస్తున్నాను. నమస్కారం.